Hi friends, AP constable aspirants అందరికీ నమస్తే. మనం ఈ యొక్క వీడియోలో Supreme court లో ఉన్న హోంగార్డ్ సంబంధించి రిజర్వేషన్ కేసు సంబంధించి ఆ యొక్క హీరింగ్ అనేది మనకు ఉండడం జరిగింది. ఆ యొక్క హీరింగ్ లిస్టులో ఉందా లేదా మనకు క్లియర్గా మనం ఇక్కడ చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా నిన్న కానిస్టేబుల్ అభ్యర్థులు ఒక ర్యాలీ అయితే నిర్వహించడం జరిగింది విజయనగరంలో. దానికి సంబంధించి ఆ యొక్క ఏమేమి అంశాలు డిమాండ్ చేస్తున్నారని క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా మనకు ఒక డేట్ అనేది వైరల్ అవుతుంది. అంటే ఈరోజు ఈ యొక్క అఫీషియల్గా వెబ్ నోట్ వచ్చే అవకాశం ఉంటుందని ఒక టెలిగ్రామ్, వాట్సాప్ గ్రూపులలో వైరల్గా మారింది. ఆ యొక్క అప్డేట్ కూడా ఏంటో క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం. అభ్యర్థుల చూపంతా కూడా ఈ యొక్క 39,000 మంది అభ్యర్థులంతా చూపంతా కూడా మార్చి 20 అంటే ఆ రోజు జరిగే Supreme court లోని యొక్క కేసు హీరింగ్ వైపే ఉన్నట్టు మనకి ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే ఆ యొక్క కేసు ఫైనల్ అయితే ఆ రోజే హీరింగ్ అనేది ఫైనల్గానైతే మనకు నెక్స్ట్ ప్రాసెస్ అనేది జరగడానికి అవకాశం ఉంటుంది. కేసు కానీ ఆ యొక్క హీరింగ్ కానీ ఇంకా వాయిదాలు పడుతూ ఉంటే ఇంకా డిలే అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ యొక్క మార్చి 20 మనకు ఈ యొక్క ఫైనల్ అయ్యే అవకాశాలు ఉండాలని మనం కోరుకుందాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక అప్డేట్ చూసినట్లయితే మనకు ఈ యొక్క అడ్వాన్స్ లిస్ట్ అనేది నేను ఓపెన్ చేయడం జరిగింది, ఇక్కడ చూపించడం జరుగుతుందండి. అడ్వాన్స్ లిస్ట్ మనం ఒకసారి చూసినట్లయితే మార్చి 20వ తేదీన జరగాల్సిన హీరింగ్ లిస్ట్ అయితే మనం ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. అదేవిధంగా ఇది వచ్చేసి క్లియర్గా మరి కేసు డీటెయిల్స్ మనం ఒకసారి క్లియర్గా చూసినట్లయితే మనకు 38 సీరియల్ నెంబరు ఎస్సీ యొక్క నెంబర్ చూసినట్లయితే, ఓకేనా, ఈ యొక్క కేసు నెంబర్ చూసినట్లయితే మనకి ఇక్కడ 96009604 అని 2023లో వేసిన కేసు అండి. ఓకేనా, మనకు 12A మనకి ఇక్కడ క్లియర్గా ఉండడం జరిగింది. The state of Andhra Pradesh and ORS and versus PS Kumar Raju అనేది క్లియర్గా మనకి ఇక్కడ ఉండడం జరిగింది. కాబట్టి దీనికి సంబంధించి మనకైతే ఈ యొక్క హీరింగ్ అనేది మనకు ఈ యొక్క మార్చి 20వ తేదీన జరగబోతుంది. మరి అదే ఫైనల్ కావుందా లేదా మళ్ళీ వాయిదా పడే అవకాశం అంటే మోస్ట్లీ ఫ్రెండ్స్ 99% ఎందుకనంటే ఆల్రెడీ ఇంతకుముందు బోర్డు మీటింగ్లో కూడా ఆ యొక్క కేసును త్వరగా పరిష్కరించి యొక్క ఎగ్జామ్ నిర్వహించాలి, అభ్యర్థులు చాలా ఇబ్బంది పడుతున్నారని ప్రభుత్వము బోర్డు వారు ఖచ్చితంగా ఆలోచిస్తున్నారన్నమాట. ఈ రీసెంట్గా జరిగిన మీటింగ్లో మాట్లాడుకున్న అంశం ఏంటంటే అభ్యర్థులు చాలా ఇబ్బంది పడుతున్నారు, త్వరగా కేసు అనేది కంప్లీట్ చేసి ఈ యొక్క ఎగ్జామ్ నిర్వహించాలని. కాబట్టి అభ్యర్థులు కొంచెం ఓపిక పట్టండి. మార్చి 20, 21 తేదీలో నేను ఆల్రెడీ చెప్పాను, ఒక గుడ్ న్యూస్ అనేది వినే అవకాశం ఉంటుంది. కాబట్టి మార్చి 20 వరకు ఓపిక పట్టండి. ఇది కేసుకి సంబంధించి. ఓకేనండి, హీరింగ్ అయితే ఉంది, మనకు క్లియర్గా మనకు కనిపిస్తుంది. ఆ యొక్క అప్డేట్ మీ ముందుకు నేను తెచ్చానమాట. నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఈ యొక్క ఒక న్యూస్ అంటే నిన్న ర్యాలీ నిర్వహించారు కదా, కానిస్టేబుల్ అభ్యర్థుల ర్యాలీ నగరంలో శాంతియుత ర్యాలీ పాల్గొన్న నిరుద్యోగులండి. శాంతియుతంగా అభ్యర్థులు ర్యాలీ అయితే చేయడం జరిగింది. ఓకేనా, ఏంటంటే మనము ఒక గవర్నమెంట్ ఉద్యోగాన్ని ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు శాంతియుతంగా చేస్తే ప్రభుత్వం అనేది స్పందిస్తుంది. ఓకేనా? మరి మెయిన్గా యొక్క డిమాండ్ చూసినట్లయితే కేసులు పరిష్కరించి మెయిన్ పరీక్ష పెట్టాలని కలెక్టర్ గారికి ఒక వినతి పత్రం అయితే ఇవ్వడం జరిగిందండి. ఒకసారి అంశంలోకి వెళ్ళి క్లియర్గా చూసినట్లయితే యొక్క కానిస్టేబుల్ అభ్యర్థులకు ఉన్న హోంగార్డ్ రిజర్వేషన్ కేసును పరిష్కరించి మెయిన్ పరీక్ష నిర్వహించాలని సోమవారము డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో కోటా జంక్షన్ నుంచి కలెక్టర్ వరకు కానిస్టేబుల్ అభ్యర్థులు శాంతియుత ర్యాలీ అయితే నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా డివైఎఫ్ఐ జిల్లా కన్వీనర్ సిహెచ్ హరీష్ మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ యొక్క ప్రభుత్వం హయాంలో కానిస్టేబుల్ నోటిఫికేషన్ 2022 నవంబర్ 28 విడుదల చేశారన్నారు. 23 జనవరి 22న ప్రిలిమ్స్ పరీక్ష నిర్వహిస్తే అందులో ఎంతమంది హాజరయ్యి 95,208 మంది అర్హత సాధించారు. ఈలోగా ఎమ్మెల్సీ ఎన్నికల కోర్టు కేసులు ఇవన్నీ రావడంతో 2024 డిసెంబర్ 22 నుంచి జనవరి 16 వరకు ఈవెంట్స్ అయితే జరిగాయని, ఎన్డీఏ కూటమిలో అధికారంలోకి వచ్చి 9 మాసాలు అవుతున్న నిరుద్యోగులు గురించి ఎక్కడ మాట్లాడని పరిస్థితి అని వాపోయారన్నమాట. మరి అదేవిధంగా ఈ యొక్క పర్యటనలో భాగంగా కానిస్టేబుల్ ఎగ్జామ్ను 6 మాసాలు భర్తీ చేసి రిక్రూట్మెంట్ పూర్తి చేస్తామని హామీ ఇచ్చారని గుర్తు చేశారు. ఇంతవరకు దీనిని గురించి ఎక్కడ కూడా అధికారులు ప్రస్తావించలేదన్నమాట. అభ్యర్థులు ఏంటంటే యొక్క జిల్లాలో ఉన్న నిరుద్యోగ యువత అంతా వ్యవసాయ ఆధారిత కుటుంబం నుంచి వచ్చి పట్టణంలో రీడింగ్ హాల్లో, కోచింగ్ సెంటర్లో ఫీజులు కట్టుకోలేక కోట వద్ద లైబ్రరీలోని రాత్రింబవళ్ళు ఉద్యోగం కోసం నిరంతరము చదువుతూనే ఉన్నారు. మరో ఉద్యోగం కోసం వెళ్ళలేని పరిస్థితి, నిరుద్యోగులు నిరాశ చెందుతున్నారని ప్రభుత్వం తక్షణమే కోర్టులో ఉన్న కేసులు పరిష్కరించి న్యాయం చేయాలని కోరడం జరిగిందండి. ఇదండి మెయిన్గా అంశం ఏంటంటే ఆ యొక్క కేసులు త్వరగా పరిష్కరించి మెయిన్స్ ఎగ్జామ్ నిర్వహించాలి. ఈ యొక్క కోచింగ్ సెంటర్లలో కావచ్చు, రీడింగ్ హాల్లో కావచ్చు, ఫీజులు కట్టలేక ఎంతో ఇబ్బందులు పడుతున్న పరిస్థితి మేము అనుభవిస్తున్నాము, మా బాధను అర్థం చేసుకోండి అని చెప్పేసి నిన్న కొంతమంది అభ్యర్థులతో యొక్క భారీగా ర్యాలీ అయితే నిర్వహించడం జరిగింది, శాంతియుతంగా నిర్వహించడం జరిగింది. ఓకేనండి, ఈ విధంగా ఉంది. మరి మెయిన్గా ఒక అంశం అనేది మనకు వైరల్ అవుతుందండి. ఏది? ఈ యొక్క టెలిగ్రాము, అదేవిధంగా ఈ యొక్క వాట్సాపు, వీటిలలో వచ్చే అప్డేట్ ఎంతవరకు నిజమా వాస్తవమా అనేది మనకు అర్థం కాదు. కాబట్టి అభ్యర్థులకు నేను చెప్పేది ఏంటంటే మనకు APSLPRB ఒక వెబ్సైట్ ఉంటుంది, అందులో వచ్చిన దాన్ని మనము 100%గా నమ్మాలి. అంతేగాని మిగతా యొక్క టెలిగ్రాము, వాట్సాప్లలో వచ్చే అంశాలను వాటిపై పూర్తి నమ్మకంతో ఉండకూడదు. అలాంటి అప్డేట్స్ అనేవి వైరల్ అవుతూ ఉంటాయి, వాటిని ఎక్కువగా పట్టించుకోవద్దు. అఫీషియల్ అప్డేట్ అనేది వస్తుంది, దానికోసం వెయిట్ చేయాలి. సరే, ఓకే, అది అంతవరకు బాగుంది. ఇక్కడ ఏముందో చూసినట్లయితే AP constable mains exam date యొక్క మార్చి 18న అఫీషియల్గా అనౌన్స్ చేస్తారని, మోస్ట్లీ ఎగ్జామ్ ఏప్రిల్ 20 లేదా 27. అంటే ఇక్కడ అఫీషియల్గా అనౌన్స్ చేస్తానన్న అభ్యర్థికి 20, 27 ఈ రెండు తేదీల్లో ఎగ్జామ్ కూడా అతనికి కన్ఫామ్ తెలియదు. అంటే దీన్ని బట్టి చూస్తే ఇది మనకు రాంగ్ అని అర్థమవుతుంది. అఫీషియల్గా వచ్చే ఇన్ఫర్మేషన్ ఎప్పుడు ఇంత క్లియర్గా చెప్పిన వ్యక్తి, ఓకేనా, ఇతను ఇది ఎవరు సెండ్ చేశారంటే వైరల్ అవుతున్న Update. మరి దాన్ని బట్టి ఇక్కడ అఫీషియల్ తెలిసిన వ్యక్తి ఇక్కడ ఎందుకు అఫీషియల్ తెలియలేదు? కాబట్టి ఇక్కడ క్లియర్గా అర్థం చేసుకోవచ్చు wrong. Waiting for official update, మరి వెయిటింగ్ ఫర్ అఫీషియల్ Update అన్నాడు మళ్ళీ, ఓకేనా. అదేవిధంగా ఇక్కడ క్లియర్గా అఫీషియల్గా అన్నాడు మార్చి 18 అన్నాడు. మరి అఫీషియల్గా వెయిటింగ్ చేయండి అఫీషియల్ Update కోసం. అఫీషియల్ Update కోసం వెయిటింగ్ చేయాల్సిన పరిస్థితి అంటే అభ్యర్థులకు ఆల్రెడీ తెలుసు అది, ఓకేనా. ఇంకా సోర్సు అన్అఫీషియల్ నాకు తెలిసిన సమాచారం అన్నాడు. అన్అఫీషియల్ అఫీషియల్ సమాచారం అన్అఫీషియల్ నీకు ఎలా తెలుస్తుంది? కాబట్టి అది కూడా రాంగే. మంచిగా ప్రిపేర్ అవ్వండి. ఆల్రెడీ అభ్యర్థులు ఖచ్చితంగా ఈ యొక్క Update రానంత వరకు ప్రిపరేషన్లో ఉండాలి, అది కామన్ వర్డ్. కాబట్టి అభ్యర్థులు ఏంటంటే ఇలాంటి విషయాలని గురించి పట్టించుకోకుండా మీరు ఈ యొక్క ఎగ్జామ్ మీద ఫోకస్ చేయండి మిత్రులారా, ఓకేనా. ఈ యొక్క కేసులు ఎప్పుడైతే పరిష్కరిస్తారో కేసులు పరిష్కరించిన తర్వాతనే మనకు ఈ యొక్క ప్రెస్ నోట్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మార్చి మనకు హీరింగ్ అయితే మార్చి 20 తేదీన హీరింగ్ ఉంది. ఆ రోజు ఏదైనా Update మనకు వచ్చే అవకాశం ఉంటుంది. 20 కానీ 21 కానీ ఏదో ఒక Update, ఈ యొక్క కేసు కానీ కంప్లీట్ అయిందనా లేదా మళ్ళీ నెక్స్ట్ హీరింగ్ పడితే కొంచెం డిలే అయ్యే అవకాశం ఉంటుంది. నేను ఆల్రెడీ మీకు చెప్పడం జరిగింది ఇంతకుముందు. కాబట్టి అభ్యర్థులు ఈ యొక్క మార్చి 20 వరకు అయితే వెయిట్ చేయండి మిత్రులారా, ఓకేనా ఫ్రెండ్స్. క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఈ యొక్క హీరింగ్ అయితే ఖచ్చితంగా మనకు Supreme court లో మార్చి 20 తేదీన ఉంది. ఆ రోజే ఫైనల్ అవ్వాలని మనం కూడా కోరుకుందాము. త్వరగా ఈ యొక్క కేసులు పరిష్కరించి ఎగ్జామ్ నిర్వహించాలని కోరుకుందాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇది friends latest updates. Thank you so much.